ఏపీ రాజధాని amaravati విషయం మీద బొలిశెట్టి చేసిన ట్వీట్ ఇప్పుడు ఆలోచింపజేస్తోంది. ఎందుకంటే ఒకవేళ అమరావతిలో రాజధాని నిర్మిస్తే గనుక వరదల వంటి వచ్చినప్పుడు ఢిల్లీ, ఉత్తరాఖండ్ ఎలా అవుతాయో అలా ఏపీ కూడా అయ్యే అవకాశం ఉంది అంటూ చెప్పకనే చెప్తూ తన ట్విట్టర్లో కొన్ని వీడియోస్ ని పోస్ట్ చేశారు కూడా. దేశ రాజధాని ఢిల్లీతో పాటు ఉత్తరాఖండ్లో వరదలు పెను విధ్వంసం సృష్టించిన విషయం మనం చూసాం. ఇప్పుడు ఇన్ని చూస్తున్నప్పుడు నదీ పరివాహక ప్రాంతాల్లో రాజధానుల నిర్మాణం చేయడం కరెక్టేనా అని janasena నేత బొలిశెట్టి సత్యనారాయణ అంటున్నారు. ఈ నేపథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వానికి కీలక సూచన చేశారు. మొన్ననే దేశ రాజధాని ఢిల్లీలో యమునా నది వరదల్లో కొట్టుకుపోతున్న వాహనాలను చూశాం. నిన్న ఉత్తరాఖండ్లో గంగా నది వరదల్లో వాహనాలు కొట్టుకుపోయాయి. రేపు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా, గోదావరి నదులకు వరదలు వచ్చినప్పుడు మన రాజధానిలో ఈ పరిస్థితి రాకూడదు అంటే మన రాజధాని ప్రాంతంలో ఉన్న నదీ పరివాహక ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టకూడదు. గుంటూరులోనే ఎగువ ప్రాంతాల్లో రాజధాని నిర్మాణం జరగాలి. కేవలం మూడు పంటలు పండే ప్రాంతమే కాదు, అవి ఇసుక తిన్నెలపై ఏర్పడ్డ ఒండ్రు మట్టితో ఏర్పడిన ప్రాంతం కాబట్టి దాన్ని పంటలకు మాత్రమే ఉపయోగించుకోవాలి. రాజధానికి నీటి అవసరాల కోసం మాత్రమే వినియోగించుకోవాలి. గుంటూరు ఎగువ ప్రాంతంలో సహజ రాజధాని నిర్మాణం జరగాలి. అప్పుడే ఆ అభివృద్ధి ప్రకృతి విలయానికి తట్టుకుని నిలబడుతుంది. పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం జరగాలి అంటూ బొలిశెట్టి చెప్పుకొచ్చారు. మరి దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.